నాకెందుకో ధీరజ్ ఏం చేస్తున్నాడో నర్మదా సాగర్ వాళ్ళకి తెలుసు అని శ్రీవల్లి అనేసరికి ఒక్కసారిగా నర్మదా సాగర్ వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఈవిడ ఇలా బుక్ చేస్తుంది అనేది అనుకుంటూ ఉంటాడు సాగర్. ఇక ఆ విషయం వినగానే ప్రేమ మళ్ళీ ఇది ఏదో ఒక చిచ్చు పెట్టాలని చూస్తుంది అని ప్రేమ అయితే చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏరా సాగర్, నీకు ఆ విషయం తెలుసా అని అనేసరికి తెలియదు నాన్న అని చెప్పేసి తలదించుకొని అన్నం తినేస్తూ ఉంటాడు సాగర్. అలా అన్నం తినేస్తూ ఉండగా ఒకసారిగా వేదవతి అయితే వాళ్ళ కాసి చూస్తూ ఉంటుంది. తిరుపతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంటి వల్లి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చందు అనేసరికి అవునండి వాళ్ళకి తెలుసు అనైతే వల్లి బుర్ర ఊపుతూ ఉంటుంది. ఇక సాగర్ నర్మదా వాళ్ళైతే ఒకసారిగా భయపడుతూ ఉంటారు. ఏంట్రా వల్లి వదిన అనేది నిజమేనా, మీ ఇద్దరికి ధీరజ్ ఏం చేస్తున్నాడో తెలుసా అని చెప్పేసి అనేసరికి నాకేం తెలియదు నాన్న, నాకు మీలాగే ఏమీ తెలీదు అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు కంగారుగా సాగర్. అలా అనేసి ఆ భోజనం చేసేస్తూ ఉంటాడు. ఇక సాగర్ వైపు అయితే నర్మద అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది భయంగా. ఇక వేదవతి అయితే అందరూ భోజనం చేస్తూ ఉండగా వేదవతి అయితే నర్మదాని పిలుస్తూ ఉంటుంది. ఏ ఒకసారి ఇటు చూడే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే నర్మదాకి సైగలు చేస్తూ నీకు ఏమైనా తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పేసి అయితే అనేస్తూ ఉంటుంది. అలా కాదు ఒకసారి రా అని చెప్పేసి దగ్గరికి రమ్మని చెప్తూ ఉంటుంది వేదవతి. ఇక నర్మద అయితే దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా దగ్గరికి వెళ్తూ ఉండగా నిజం చెప్పే, నీకేమైనా తెలుసా, అలా అయితే ఇప్పుడే చెప్పు అని వేదవతి అనేసరికి నాకేం తెలియదు అత్తయ్య అనేది అనేస్తూ ఉంటుంది. అలా నర్మదా వేదవతి వాళ్ళైతే గుసగుసలు ఆడుకుంటూ ఉంటారు. సాగర్ అన్నం తింటూ ఉంటాడు. ఇక నర్మదా వాళ్ళిద్దరూ గుసగుసలు ఆడుకుంటూ ఉంటే వేదవతి అయితే తెలియదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే వాళ్ళ మామయ్య గారికి సైగ చేస్తూ మామయ్య మామయ్య చూడండి వాళ్ళిద్దరు అత్తయ్యను నర్మద ఏం మాట్లాడుతున్నారో చూడండి అని అయితే సైగ చేస్తూ ఉంటుంది. అలా సైగ చేయగానే బుజ్జమ్మ అని గట్టిగా కేకేసరికి ఏంటండి అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుకుంటున్నారు మీ ఇద్దరు అని రామరాజు గట్టిగా అడిగేసరికి కూరలు ఎలా ఉన్నాయో అడుగుతున్నానండి, అంతే కూరల గురించే మాట్లాడుకుంటున్నాం, మాకేంటి ఉంటాయి మాట్లాడుకోవడానికి అని వేదవతి అనేస్తూ ఉంటుంది. ఏమమ్మా నర్మదా, నీకు తెలుసా ధీరజ్ ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో అని రామరాజు అయితే నర్మదాని అడుగుతూ ఉంటాడు. నాకు తెలియదు మామయ్య గారు అని అనేస్తూ ఉంటుంది నర్మద. మీకు ఎవరికి తెలియకపోతే పర్వాలే, తెలిసినా తెలియనట్లుగా నటిస్తే మాత్రం అస్సలు ఊరుకోను. మొన్న డాన్స్ క్లాస్ లాగా కానీ మళ్ళీ నాకు తెలిసాక చెప్పాలనుకున్నాం చెప్పలేదు అని అంటే మాత్రం అస్సలు బాగోదు అని రామరాజు అయితే వేదవతికి నర్మదాకి ప్రేమ వీళ్ళందరికైతే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. వాళ్ళందరైతే అలా చూస్తూ ఉండిపోతారు రామరాజుని.